అతని పేరు రామయ్య. రామయ్యకి ఇద్దరు కూతుళ్ళు. వాళ్ళిద్దరూ కవల పిల్లలు. వాళ్ళ పేర్లు కమల, విమల. వాళ్ళ చిన్నతనంలోనే తల్లి చనిపోవటంతో రామయ్య ఇద్దరు కూతుర్లని అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. కమల అమాయకురాలు, విమల కొంచెం గడుసుపిల్ల, కాని చాలా మంచిది. రోజులలా గడుస్తూ ఉంటాయి. కమలకి అదే ఊరిలో ఉంటున్న విశాల్తో పెళ్లి చేస్తాడు రామయ్య. అత్తగారింట్లో కమల చాలా సంతోషంగా ఉంటుంది. ఇక అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆమె గర్భవతి అని తెలుస్తోంది. కమల ఆమె భర్తతో ఇలా అంటుంది
ఏవండి, ఒక శుభవార్తండి, మీరు తండ్రి కాబోతున్నారు
అని చెప్తుంది. ఆ మాటలు విన్న అతను చాలా సంతోషపడుతూ ఆ విషయాన్ని వాళ్ళ అమ్మకి చెప్తాడు. ఆమె కూడా చాలా సంతోషపడుతోంది. అలా కొన్ని నెలలు గడుస్తాయి. ఒకరోజు కమల అత్త పద్మ కమలని ఒక మంత్రగత్తె దగ్గరికి తీసుకెళ్తోంది.
నా కోడలకి పుట్టబోయే బిడ్డ ఆడబిడ్డో మగబిడ్డో నువ్వే చెప్పాలి. ఈ రోజుల్లో హాస్పిటల్లో ఆ విషయమే చెప్పట్లేదు. నువ్వు అంచనా వేసి సరిగ్గా చెప్పు, తేడా ఉండకూడదు. అలాంటి తేడా ఏముండదు. ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నేను చెప్పిందే జరుగుతుంది
అని ఆ మంత్రగత్తె అంటుంది. ఆమె కొంచెంసేపు ఏదో ఆలోచించి ఆమెతో ఇలా అంటుంది
నీ కోడలికి పుట్టబోయేది ఆడబిడ్డ, లక్ష్మీదేవి కళ
అని పద్మతో చెప్తోంది. అందుకు పద్మ సరే అని చెప్పి అక్కడి నుంచి ఆమెను తీసుకుని ఇంటికొస్తోంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కమలతో పద్మ ఇలా అంటుంది
చూడు కమలా, మనకి పాత ఆస్తులకు సంబంధించిన లావాదేవీలు చాలా ఉన్నాయి. ఇంట్లో పుట్టబోయేది మగబిడ్డ అయితే ఆస్తి మనకి చాలా వస్తుంది. నీకు పుట్టబోయేది ఆడపిల్లని ఆ మంత్రగత్తె చెప్పింది. కాబట్టి నీ కడుపు తీయించేస్తాను కమలా. అయ్యో వద్దత్తయ్యా, అలా చెయ్యొద్దు. ఇప్పుడు కాకపోతే తర్వాత పుట్టబోయే బిడ్డ మగపిల్లడవుతాడేమో కదా. మంత్రగత్తె చెప్పింది జరగాలని ఏమీ లేదు కదా అత్తయ్యా. జరగొచ్చు, జరగకపోవచ్చు. అంత మాత్రానికి లోకం తెలియని బిడ్డని చంపడం నాకు అస్సలు ఇష్టం లేదు. నాకే ఎదురు సమాధానం చెప్తున్నావా? చెప్పింది చెయ్యి, లేదంటే నా చేతిలో రోజు చావాల్సి వస్తుంది. జాగ్రత్త, రేపే మనం హాస్పిటల్కి వెళ్తున్నాం, సిద్ధంగా ఉండు
అని చెప్పి పద్మ లోపలికి వెళ్ళిపోతోంది. ఆ మాట విన్న కమల చాలా ఏడుస్తుంది
అయ్యో, ఇలాంటి పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు. తల్లి కావడం ఒక వరం. అలాంటి వరాన్ని శాపంగా మార్చాలని మా అత్త చూస్తుంది
అంటూ ఏడుస్తూ కూర్చుంటోంది కమల. అలా రాత్రి సమయమవుతోంది. ఇక తన భర్త ఇంటికొస్తాడు. అప్పుడు తన భర్తతో జరిగిన విషయం మొత్తం చెప్తోంది. అతను కమల వైపు చూసి ఇలా అంటాడు, చూడు కమలా, మా అమ్మ ఏం చెప్తే అది నువ్వు చెయ్యి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఆ మాట వినగానే ఆమె ఏం చెయ్యాలో అర్థం కాదు. కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ కూర్చుంటుంది. ఆ రోజు రాత్రంతా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంటుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం అత్త ఇలా అంటుంది,
ఒసే కోడలా, ఎక్కడున్నావు? హాస్పిటల్కి వెళ్దామని చెప్పానా
అని అరుస్తూ పద్మ ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే కమల అక్కడికొచ్చి,
అత్తయ్య, నేను రాను హాస్పిటల్కి. దయచేసి నా మాటలు వినండి. నా బిడ్డని కోల్పోవాలని నేను అనుకోవడం లేదు. దయచేసి నా మాట వినండి అత్తయ్య. చెప్పిన మాట వినమని మాట
అంటూ ఆమెని ఇష్టమొచ్చినట్టుగా చితకబోతోంది పద్మ. అప్పుడే ఎవరో వాళ్ళ ఇంటి తలుపు కొడుతూ ఉంటారు. కోడలు లోపలి గదిలోకి వెళ్తోంది. అత్త ఇంటి తలుపు తీస్తోంది. ఎదురుగా విమల, రామయ్య ఉంటారు. వాళ్ళిద్దరిని చూసిన పద్మ,
రండన్నయ్య, బాగున్నారా? ఊర్లో ఇల్లైనా అసలు ఇటు రానే రారు
అని అంటుంది. అందుకు రామయ్య ఇలా అంటాడు. ఎక్కడమ్మా, పొలం పనులతోనే నాకు సరిపోతుంది. ఇదేమో కాలేజీకి వెళ్ళడమే సరిపోతోంది
అమ్మాయి లోపలుంది, పిలుస్తాను, మీరు కూర్చోండి
అని చెప్పి పద్మ లోపలికెళ్తోంది. లోపలికి వెళ్ళి కోడలితో ఇలా అంటుంది.
చూడు, నువ్వు గర్భవతి అని వాళ్ళకి చెప్పకో. అసలు ఇక్కడ జరిగిన విషయం కూడా వాళ్ళకి చెప్పకో. పొరపాటున నోరు జారి చెప్పావో నా సంగతి తెలుసుగా నీకు. కళ్ళు తుడుచుకో
అని పద్మ కమలతో చెప్పి బయటకు వెళ్ళమని చెప్తోంది. ఇక కమల బయటకు వచ్చి తన తండ్రిని చూసి హత్తుకుని ఇలా అంటుంది
నాన్న, నాన్న
అంటూ ఏడుస్తోంది. అయ్యో నా బంగారు తల్లి, ఎందుకమ్మా అట్లా ఏడుస్తున్నావు? మేము ఇంటికి రాకపోతే కనీసం నువ్వైనా ఇంటికి రావచ్చు కదా
చాలా రోజులైంది కదా మనల్ని చూసి, అందుకే అలా ఏడుస్తున్నట్లుంది నాన్న. అవునా అక్క? అవును. ఇంతకీ నువ్వెలా ఉన్నావే? నేను చాలా బాగున్నానక్కా
అని సమాధానం చెప్తోంది విమల. ఇక వాళ్ళు సాయంత్రం వరకు అక్కడే ఉంటారు. అందరూ కలిసి భోజనాలు కూడా చేస్తారు. కమల విమలకి జరిగిన విషయం చెప్పాలి అనుకుంటోంది. కానీ చెప్తే ఏం జరుగుతోందో అని చెప్పకుండానే వదిలేస్తోంది. ఇక ఆ రోజు సాయంత్రం రామయ్య, సరే అమ్మా, ఇక మేం వెళ్ళొస్తాం, నువ్వు జాగ్రత్త.
అది సరే కాని అక్క, మాకేమైనా విశేషమా? అది చెప్తే వినాలనుందక్కా. తొందరగా నాన్ని తాతని చేశావంటే చాలా సంతోషపడతాడు.
విమల అనే మాటలకి ఆమె ఏడుస్తూ ఉంటుంది. ఇక దాన్ని చూసిన విమల ఇలా అంటుంది.
ఏమైందక్కా, ఎందుకలా ఏడుస్తున్నావు? అలాంటిదేమీ లేదు, భగవంతుడు నాకు అదృష్టాన్ని కలిగించలేదు. అయ్యో, ఇప్పుడు ఏమంత కొంపలు మునిగిపోయాయని? అక్క, నీకు పెళ్ళయ్యి కొన్ని నెలలు మాత్రమే కదా అవుతుంది, ఇంకా చాలా టైం ఉంది. నువ్వు మనసులో అలాంటివేమీ పెట్టుకోకు
అని విమల చెప్తోంది. అందుకు కమల కూడా సరే అంటోంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఈరోజు మీ ఇంటి వాళ్ళొచ్చి మనల్ని హాస్పిటల్కి వెళ్లకుండా చేశారు. రేపు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ వెళ్లాల్సిందే
అని చెప్పి పద్మ లోపలికి వెళ్తోంది. కోడలు చాలా బాధపడుతోంది. ఇక ఇదంతా ఇలా ఉండగా విమల ఇంటి దగ్గర తన మనసులో ఇలా అనుకుంటుంది.
అక్క ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది, కానీ ఎందుకు చెప్పలేకపోతుంది? ఆమె కళ్ళు ముఖం చూస్తేనే నాకు అర్థమవుతుంది. ఏమై ఉంటుంది? వాళ్ళత్త సరిగా చూసుకోవడం లేదా? ఏదో తెలియని నిజం ఉంది. అది ఏంటనేది మాత్రం అర్థం కావట్లేదు.
నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది. రేపు ఉదయాన్నే ఒకసారి మా అక్క దగ్గరికి వెళ్తాను
అని విమల అనుకుంటుంది. ఇక ఆ రోజు రాత్రి గడిచిపోతోంది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే కమల ఇంటి ముందు శుభ్రం చేస్తూ ఉంటుంది. అప్పుడే చాలా హడావిడిగా విమల అక్కడికొస్తోంది.
అక్కా, అక్కా! ఏంటి విమల, ఇంత పొద్దున్న ఇక్కడికొచ్చావేంటి? నాన్న కొంట్లో సరిగానే ఉంది కదా? సరిగానే ఉంది, కానీ నువ్వు నాకేదో చెప్పాలనుకుంటున్నావు, అదేంటో చెప్పు. అలాంటిదేమీ లేదే, ఎందుకు నీకు అనుమానం వచ్చింది? అక్కా, మనిద్దరం పుట్టింది ఒక్క తల్లికే. నాకు నీ గురించి ఎంతో కొంత తెలుసుంటుంది కదా, నిజమేంటో చెప్పక్కా. నీకిక్కడ ఇబ్బందిగా ఉందా? అయ్యో అదేం లేదు, మా అత్త బయటకు వస్తుందేమో, నువ్వెళ్ళవే. వస్తే ఏమవుతుందక్కా? నువ్వెంత దాచాలనుకుంటున్నా నీ కళ్ళు నిజం చెప్తున్నాయి. నీ మాటల్లో నువ్వేదో దాస్తున్నావు, నాకు అర్థమవుతుందక్కా. నేనంత కానిదాన్ని అయిపోయానా? నిజమేంటో చెప్పక్కా.
విమల అలా అడగ్గానే కమల ఏడుస్తూ నిజం మొత్తం చెప్పేస్తోంది. ఇక ఇదంతా విన్న విమలకి చాలా కోపమొస్తోంది.
మీ అత్త ఇలాంటిదా? ఈ రోజుల్లో కూడా ఇలాంటి మూఢనమ్మకాలేంటక్కా? మీ అత్తకి బుద్ధొచ్చేలా నేను చేస్తాను గాని నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి
అంటూ తన చెవిలో ఏదో చెప్తోంది విమల.
వద్దు విమల, చాలా సమస్యలు వస్తాయే, వాటన్నిటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగేం జరగదు గాని నువ్వు మనింటికెళ్ళు, ఇక్కడ జరిగిన విషయమంతా నాన్నకు చెప్పు
అని విమల అంటుంది. అందుకు కమల సరే అని చెప్పి వాళ్ళ నాన్న దగ్గరకు బయలుదేరుతోంది. ఇక ఇక్కడ విమల కమలలాగా నటిస్తోంది. ఇక బాగా తెల్లవారిపోతోంది.
ఒసేయ్ కమలా, ఈరోజు హాస్పిటల్కి వెళ్దామని చెప్పాను కదా, వెళ్దాం పదా
అంటూ కమలని హాస్పిటల్కి తీసుకెళ్తోంది. డాక్టర్ ఆమెను పరీక్షించి ఇలా చెప్తారు. అసలు ఈ అమ్మాయికి గర్భం అని చెప్పిందెవరు? గర్భం లేదు, ఏమీ లేదు. డాక్టర్ అలా అనేసరికి ఆ మాట విన్న అత్తయ్య చాలా ఆశ్చర్యపోతోంది. ఆమెను వెంటనే ఇంటికి తీసుకొస్తోంది. అప్పుడు అత్తయ్య ఇలా అంటుంది.
ఒసేయ్ కోడలా, ఏంటే అసలు కడిపే లేదని చెప్తున్నారు? ఆ రోజు అందరికి అలా ఎందుకు చెప్పావు? వాంతులు అవుతున్నాయి అత్త, నాకు డేట్లు కూడా సరిగ్గా రావట్లేదు, అందుకే నేను గర్భవతిని అనుకున్నాను. ఆ సరే, దాని గురించి మర్చిపో
అని చెప్పి అక్కడి నుంచి మంత్రగత్తె దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తోంది. అప్పుడు ఆ మంత్రగత్తె ఇలా అంటుంది.
అలా జరగడానికి వీల్లేదు. నేను చెప్పేది చెప్పినట్టు జరుగుతుంది. నీ కోడలు గర్భవతి, ఆమెకు పుట్టబోయే బిడ్డ ఖచ్చితంగా ఆడపిల్ల.
ఆ మాటలు విన్న పద్మకి చాలా కోపం వస్తోంది.
నువ్వు డబ్బు కోసం ఏదైనా చెప్పేలాగున్నావు. అసలు నిన్ను నమ్మి ఇక్కడ దాకా వచ్చాను చూడు, అనవసరంగా నా కోడల్ని ఎన్నో మాటలు అన్నాను, తిట్టాను, కొట్టాను, ఛీ
అని ఆమెని తిడుతూ అక్కడి నుంచి పద్మ వెళ్ళిపోతోంది. ఇక కొన్ని నెలలు గడుస్తాయి. ఇంటి దగ్గర కమల నొప్పులు పడుతూ ఉంటుంది. ఇక కమలని చూసిన తండ్రి దేవుణ్ణి మొక్కుకుంటాడు. స్వామి, నిన్నే నమ్ముకున్నావయ్యా, తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉండేలాగా చూడు.
అంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తాడు రామయ్య. ఆమె నొప్పులు పడుతూ ఉంటుంది. అతను మంత్రగత్తె దగ్గరకు వెళ్ళి ఆమెను తీసుకుని ఇంటికొస్తాడు. ఆమె కమలకు పురుడు పోస్తోంది. పుట్టింది మగబిడ్డ. మగబిడ్డను చూసిన మంత్రగత్తె ఇలా అంటుంది,
అరే, నేను చెప్పింది అబద్ధమైంది, ఇదెలా సాధ్యం
అని అనుకుని ఏమీ తెలియనట్టుగా ఆ ఊరి నుంచి బయటికి వెళ్ళిపోతోంది. ఇక మగబిడ్డను చూసిన కమల తండ్రి, కమల ఇద్దరూ చాలా సంతోషపడతారు. ఈ విషయాన్ని విమల దగ్గరికి వెళ్ళి చెప్తాడు రామయ్య. ఆమె కూడా చాలా సంతోషపడుతోంది. ఇక అప్పుడే అత్త అదంతా విని ఇలా అంటుంది,
అమ్మో, ఎంత మోసం, ఎంత మోసం! కుటుంబం అంతా కలిసి మమ్మల్ని మోసం చేస్తారా?
ఇందులో మోసమేముందత్తయ్య? మీరు ఆ మంత్రగత్తె మాటలు నమ్మారు, కాని జరిగిందేంటి? ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మకూడదు అని మీకు తెలియచెప్పడం కోసమే ఇలా చేశాను. అయినా పుట్టింది మగబిడ్డ అయితే ఏంటి, ఆడబిడ్డ అయితే ఏంటి? డబ్బు కోసం పసిబిడ్డ నలిపేస్తారా? ఆడది ఆడదానికి శత్రువంటే ఇదే అనుకుంటా. ఆడబిడ్డ వద్దనుకుంటే ఇంకా మనుగడంతా ఎక్కడి నుంచి వస్తుంది అత్తయ్య? అసలు ఆడదే వద్దనుకుంటే ఈ సృష్టి ఎక్కడుంటుంది? మీ అమ్మ కూడా నిన్నొద్దనుకుంటే నువ్వు అనేదాని ఉండేదానివా? కాదు కదత్తయ్య.
ఆ మాటలు విన్న పద్మకి బుద్ధొస్తోంది.
నన్ను క్షమించండమ్మా, నిజమే మీరన్నది. ఆడదే లేకపోతే సృష్టే లేదు. ఏదో డబ్బు కోసం బుద్ధి గడ్డి తిని అలా చేశాను.
అంటూ బాధపడుతూ క్షమించమని ప్రాధేయపడుతోంది. ఇక ఆ తర్వాత అందరూ కలిసి బిడ్డ పుట్టిన సంబరాన్ని సంతోషంగా జరుపుకుంటారు.